చరణ్ వాళ్ళ ఇంట్లో చూపిస్తారు. అయితే అక్కడ చరణ్ ఏమో ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాడనమాట, వెయిట్ లిఫ్టింగ్ ఎక్సర్సైజెస్ ఇంటి బయట. అయితే వాళ్ళ ఇంటి బయట సుమలత, శాన్వి, శాన్వి కొడుకు కార్తీక్, చంటి, బామ్మ ఉంటారు. ఇక అప్పుడు చరణ్ ఇలా చెప్తూ ఉంటాడు, చూసావా నేను ఎంత వెయిట్ అయినా కూడా లిఫ్ట్ చేయగలను, అది నా కెపాసిటీ, నా బలం. మన కాలేజీలో ఉంటుంది ఆ బండది ఏనుగు పిల్లలా ఉంటుంది ఆ పల్లవి అని చెప్పి అలా చెప్పబోతూ ఉంటే అప్పుడే పల్లవి వచ్చి వెనక నుంచి మాటలు వింటూ ఉంటుందన్నమాట. ఇక పల్లవి గురించి ఇంతలా ఉంటుంది, దానికి ఏ మాత్రం కెపాసిటీ లేదు, బలమే లేదు, నా ముందు అసలు పిల్లి అన్నట్టుగా చెప్తూ ఉంటాడు. ఇక చంటి ఏమో అయ్యయ్యో పల్లవి ముందు ఇలా చెప్పేస్తున్నాడు అన్నయ్య అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక సడన్గా చరణ్ చూడగానే ఏంటి నా కెపాసిటీ లేదు అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే, ఆహా నీకు నిజంగానే ఉందా, అసలు బలం ఉందా నీకు? ఏమాత్రం లేదు, నీకు అంతుంటే ఇదిగో ఎంత వెయిట్ ఉంది చూసావా, ఇది లిఫ్ట్ చేయి, సెవెంటీ కేజీస్ ఉంటుంది ఇది అని చెప్పి అనగానే, సరే నీకు టూ హ్యాండ్స్ కాకుండా సింగిల్ హ్యాండ్తో లిఫ్ట్ చేస్తే ఓకే కదా అని చెప్పి పల్లవి అంటుంది. ఏంటి సింగిల్ హ్యాండా, అది నువ్వు మాకే అంత కష్టంగా ఉంటుంది తెలుసా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, చూడు సింగిల్ హ్యాండ్తోని అని లిఫ్ట్ చేసి మళ్ళీ ఆగిపోతుంది. ఏంటి భయం వేస్తుందా లిఫ్ట్ చేయాలంటే అని చెప్పి అడుగుతాడు చరణ్. భయం కాదు, ఇది చాలా వెయిట్ తక్కువ ఉంది కానీ ఇంకో ట్వంటీ ఫైవ్ కేజీస్ యాడ్ చెయ్యి అని చెప్పి మొత్తానికి వంద కేజీలు ఎత్తుతాను సింగిల్ హ్యాండ్తోని అని చెప్పి ఇక వెయిట్ పెట్టించుకొని మరి సింపుల్గా సింగిల్ హ్యాండ్తోని పల్లవి ఎత్తేస్తూ ఉంటే ఇక అక్కడ ఉన్న అందరూ కూడా చరణ్, చంటి అందరూ బామ్మ అమ్మో పల్లవికేంటి ఇంత బలమా అని చెప్పి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.